నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును. అంటే నువ్వు బాప్తిసం పొందలేదు అంటే ఇంకా నువ్వు స్టిల్ పాపంలోనే ఉన్నావు, నువ్వు రక్షణలో లేవు, నువ్వు ఇంకా పాపివే, పరిశుద్ధురాలు పరిశుద్ధుడు కూడా కాదు. అందుకని దయచేసి నమ్మిన వెంటనే లేట్ చేయకుండా బాప్తిసం తీసుకోవాలి. బాప్తిసం తీసుకున్న వాళ్ళంతా ఏం చేయాలి? మీరందరూ చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం, 27వ వచనం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగినప్పుడెల్లా ప్రభువు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. అర్థమైందండి? మీరు ఆయన బల్లలో చేయి వేసినప్పుడు, ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగినప్పుడు ఆయన మరణం గురించి మనం ప్రచురింప చేయాలి. ప్రచురించట్లేదు అంటే మనం బల్లలో అయోగ్యంగా పాల్పొందుతున్నట్టే లెక్క. అక్కడ అదే చెప్తుంది, మీరు కావాలంటే చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 26వ వచనం. మీరు ఈ రొట్టెను తిని ఈ పాత్రలోనిది త్రాగినప్పుడెల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. 27వ వచనం చదవండి. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోనిది త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. ఎవరైతే యేసు ప్రభు దేవుడిని నమ్ముతారో వాళ్ళు ఖచ్చితంగా బాప్తిసం తీసుకోవాలి. ఎవరైతే బాప్తిసం తీసుకొని ఉంటారో ఆయన బల్ల తింటూ ఆయన బల్లలో చేయి వేస్తూ ఖచ్చితంగా ఆయన మరణాన్ని ప్రకటించాలి. ప్రకటించకపోతే ఇంకా మీరు స్టిల్ అయోగ్యంగానే ఆయన బల్లలో చేయి వేస్తున్నారు. ఇది సత్యం. బల్ల తీసుకున్న వాళ్ళు ఏం చేయాలి? ఆయన మరణాన్ని ప్రకటింప చేయాలి. ఎవరు ప్రకటింపజేయాలి? అలా అని ఓన్లీ బాప్తిసం తీసుకుని బల్లలో చేయి వేసేవాళ్ళు మాత్రమే ప్రకటించాలని కాదు, ప్రతి మానవుడు ఆయన సువార్తను ప్రకటించాలి. మీరు చదవండి Bible గ్రంథంలో మొదటి దినవృత్తాంతంలో రాసిన గ్రంథము 16వ అధ్యాయము 23వ వచనం. సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణను ప్రకటించుడి. చూడండి, సర్వభూజనులారా అంటే నీది ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ఊరైనా, ఏ ప్రాంతమైనా, నువ్వు బాప్తిసం తీసుకున్నావా, మారు మనసు పొందావా అవన్నీ కాదు. సర్వభూజనులారా అంటే ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషి. సర్వభూజనులారా యెహోవాను సన్నుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. ఒకరోజు కాదండి, ఏదో సండే రోజు వచ్చామా, ముసుగేసుకున్నామా, చప్పట్లు కొట్టామా, చిల్లర మార్చామా, కానుకేసామా, వెళ్ళిపోయామా, మళ్ళీ వచ్చే వారం వచ్చి పాస్టర్ గారి మొహం చూసామా, ఇది కాదు. అనుదినము, ఆదివారం మాత్రమే కాదు, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం రోజు ప్రకటించకపోయినా పర్వాలేదు.